వాళ్ళ తాతగారు ఆయన నంద్యాలలో ఈ ఆయుర్వేదాన్ని ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి. వారి కుటుంబానికి చెందినటువంటి శ్రీగిరి రమేష్ సుదీర్ఘకాలంగా నంద్యాల లయన్స్ క్లబ్ సభ్యుడిగా ఉండి అనేక సేవా కార్యక్రమాలకి చేదోడు వాదోడుగా ఉండి ఈరోజు కార్యదర్శి బాధ్యతలు తీసుకోవడానికి వచ్చినందుకు నంద్యాల లయన్స్ క్లబ్ సభ్యులందరూ స్వాగతిస్తూ వారు కార్యదర్శిగా ఈ సంవత్సరం సేవలు అందించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా లయన్ మామిళ్ళ నాగరాజు గారు నంద్యాల లయన్స్ క్లబ్లో అందరికీ తలలో నాలికలాగా తలలో నాలికలాగా అంటే ఎక్కువ మాట్లాడతాను కాబట్టి తలలో నాలికలాగా అని చెప్పడం జరిగింది. గత సంవత్సరం కోశాధికారిగా బాగా సేవలు అందించాడు కాబట్టి మరొక సంవత్సరం కోశాధికారిగా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మామిళ్ళ నాగరాజుని ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా కూర మురళీకృష్ణ ప్రసాద్, ఏది కూర ప్రసాద్ అది వచ్చే సంవత్సరం అధ్యక్షులుగా ఉండబోతున్నారు వారు. Pappu vice president, Someshwara Nagaraju vice president, Upendra Upendra రాలేదు, పోసిన సుబ్బారావు.